గోసి గొంగడి గద్దరన్న కట్టి ఆడి పాడినటువంటి ఆ గోసి గొంగడి అవి భుజాన వేసుకొని ఈ సమాజంలో తిరగడానికి, ఈ సమాజంలో ఉన్నటువంటి పీడిత తాడిత ప్రజల కులం పేరుతో, మతం పేరుతో దేశవ్యాప్తంగా పీడిత తాడిత ప్రజల యొక్క అణిచివేసేటువంటి తీరుకు వ్యతిరేకంగా ఆనాడు ఊహించి రాశాడు 40 ఏండ్ల క్రితం. కాలజ్ఞాని బ్రహ్మంగారు చెప్పినట్టుగా ఈ దేశంలో కొన్నేండ్ల తర్వాత ఆఖరికి మంచినీళ్ళు కూడా కొనుక్కొని తాగాలి మన దేశంలో అని చెప్పాడు గద్దరన్న. ఇలా బాటిల్లో కొనుక్కుంటున్నాం, అది ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు అనేటువంటి పాటలు రాశాడు. అదే రకంగా అరే భరత మాతను బజారుకి ఇచ్చిన పాడు కావులీలో,
పాడు కావులీలో నాయనా, పాడు కావులీలో నాయనా.
భరత మాతను బజారుకి ఇచ్చిన పాడు కావులీలో నాయనా,
పాడు కావులీలో నాయనా, పాడు కావులీలో నాయనా.
హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటూ మతం పేరుట, మతం పేరుట మంటలు లేపిరి, కులాల మధ్య కుండి పెట్టి,
కులాల మధ్య కుండి పెట్టి, కులాల మధ్య కుండి పెట్టి.
అరే భరత మాతను, భరత మాతను బజారుకి ఇచ్చిన పాడు కావులు,
పాడు కావులే నాయనా, పాడు కావులే నాయనా.
భారతదేశం, భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదువలేదురా. బంగారు పంటల భూములున్నవి, సాగులేని మరి జీవనదులురా,
సాగులేని మరి జీవనదులురా, సాగులేని మరి జీవనదులురా.
ఎట్లోన అల్లి ఉన్నను అల్లున్నోట్లో శని ఉన్నట్లు, సకల సంపదలు కలిగిన దేశమున దరిద్రమెట్లు.
దరిద్రమెట్లుందా నాయనా, దరిద్రమెట్లుందా నాయనా.
అన్నలారా, ఓ తమ్ముళ్ళారా, రైతు బిడ్డలారా నాయనా,
రైతు బిడ్డలారా నాయనా, రైతు బిడ్డలారా నాయనా.
ఇట్లాంటి పాటలు.